ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నా యొక్క వందనాలు. ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఈ మధ్యలో అయితే తిరుపతి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. అక్కడైతే తిరుపతి పైన అయితే అన్ని దేవస్థానంలో అయితే తిరిగి రిటర్న్లో అయితే మేమైతే కిందికి అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. ఒక బస్సు అయితే మాట్లాడుకొని వస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్లో దిగడానికి అయితే రెడీలో ఉన్నాం. ఇప్పుడైతే టోల్ అయితే స్కాన్ అయితే చేసింది ఫ్రెండ్స్. చూడండి, మా కార్ అయితే దిగుతుందండి, మినీ బస్. కిందికి దిగేటప్పుడు చూడండి, లెఫ్ట్ సైడ్లో చెట్ల యొక్క అందాలు అయితే చూడండి, చాలా బాగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రైట్ సైడ్లో చూడండి, చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. రోడ్డు కూడా చూడండి, మూల మలుపులు చూడండి, చాలా కలుసు చూడండి. లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే చెట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయి, నల్లమల్ల అడవులండి. చూడండి, లెఫ్ట్ సైడ్లో కొండలు కూడా చాలా అందంగా అయితే ఉన్నాయి చూడండి. కొండలు అయితే చూడండి ఎంతో అందంగా ఉన్నాయి. దిగేటప్పుడు అయితే మన కార్ని అయితే 45 మినిట్స్లో అయితే దిగాలి ఫ్రెండ్స్. గేర్ని అయితే న్యూట్రల్ అయితే చేయకూడదండి. బ్రేక్ పై కాలు పెట్టుకుంటూ మెల్లగా అయితే గేర్లోనే ఉంచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే టర్నింగ్ అయితే వచ్చింది చూడండి. రైట్ సైడ్లో చూడండి, టర్నింగ్లో గోడ అయితే ఎంత హైట్గా ఉందని చూడండి. చూడండి, రైట్ సైడ్లో అయితే పాదచారులు చూడండి, నడకదారిలో వచ్చేవారైతే నడుస్తున్నారండి రైట్ సైడ్లో. లెఫ్ట్ సైడ్లో చూసినా కానివ్వండి చూడండి, లెఫ్ట్ సైడ్లో కూడా పాదచారులు అయితే నడుచుకుంటూ వస్తున్నారండి. చూడు, రోడ్డుపై అయితే చిన్న గుడి అయితే ఉంది. నడుచుకుంటూ వెళ్ళేవారైతే లెఫ్ట్ సైడ్లో అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి చెట్ల యొక్క అందాలు, చిన్న చిన్న చూడండి చెట్లు కానివ్వండి, పచ్చటి పచ్చటి చెట్లు అండి. రోడ్డు అయితే ఎంతో చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా కార్ అయితే దిగుతుంది ఫ్రెండ్స్. డ్రైవింగ్ చేసే వాళ్ళైతే జాగ్రత్తగా దిగండి ఫ్రెండ్స్. కార్ని అయితే ఎప్పుడు కానీ గేర్లోనే ఉంచాలండి. రన్నింగ్లో అయితే గేర్లు చేంజ్ చేయడం కానీ ఏమైతే చేయొద్దు. బ్రేక్ పై కాలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్లోగా వెళ్ళాలి, నెమ్మదిగా వెళ్ళాలి. చూడండి, రైట్ సైడ్లో కొండలు అయితే ఎంతో అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళాలనుకుంటే వారు వెళ్ళండి ఫ్రెండ్స్. ఎంతో అందంగా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తప్పనిసరిగా అయితే తిరుపతి అయితే ఒక్కసారి అయితే విజిట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఎండ కూడా చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. కార్ అయితే 45 నిమిషంలో అయితే దిగాలి ఫ్రెండ్స్. అంతకంటే ముందు అయితే దిగితే మాత్రం పెనాల్టీ అయితే వేస్తారంట ఫ్రెండ్స్. చూడండి, కార్లు అయితే ఎలా వెళ్తున్నాయో చూడండి. ఇదైతే దిగడానికి వచ్చే వే అండి ఇది. లెఫ్ట్ సైడ్లో చూడండి, కొండలు కూడా చాలా అందంగా ఉన్నాయి, చెట్లు కూడా చాలా అందంగా ఉన్నాయి. చూడండి, కింది సైడ్లో చూసుకుంటే బస్సులు అయితే చూడండి ఎలా వెళ్తున్నాయో చూడండి. అన్నీ కొత్త కొత్త బిల్డింగ్స్ కానివ్వండి, కింది వ్యూస్ చూడండి ఎలా చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. Okay, bye friends.